హలో అండి, ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కారణంగా నేనైతే అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళాను. ఎందుకంటే దేవుని కన్నా బెస్ట్ ఫ్రెండ్ మనకి ఎవరు ఉంటారు చెప్పండి. అందుకే ఈ ఇయర్ ఫ్రెండ్షిప్ డే అంతా నేను అమ్మవారి సన్నిధిలోనే గడిపాను అనమాట. ఈ గోపురం అయితే నాకు చాలా ఇష్టం. నేను వెళ్ళినప్పుడే ఎవరో పండుగ కూడా చేసుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా, ఘటాలు అయితే పట్టుకొని వచ్చారు అమ్మవారి దగ్గరికి. అంతేకాదు, ఈ రోజు అయితే ప్రత్యేకంగా అమ్మవారిని పసుపు కొమ్మలతో అయితే అలంకరించారనమాట. సో ఆ వీడియో కూడా నేనైతే పెడతాను. ఈ లోపు ఈ అమ్మవారిని అయితే దర్శించేసుకోండి. తర్వాత టెంపుల్ లోపల కూడా వెళ్ళిపోయి అమ్మవారిని అయితే దర్శించేసుకుందాము. అంతేకాదు, నెక్స్ట్ వీడియోలో నేను అమ్మవారి హారతి వీడియో కూడా అయితే పెడతాను. So keep follow Konathala Vari Ammayi. ఈ లోపు అయితే మన అమ్మవారిని దర్శించేసుకోండి. ఈ పసుపు కొమ్మలతో అమ్మవారిని అలంకరిస్తే భలే ఉన్నారు కదా. ఈ చిన్న అమ్మవారితో పాటు పెద్ద అమ్మవారు కూడా మొత్తం పసుపు కొమ్ములే, కొన్ని అయితే కుంకుమ అయితే వేశారనమాట. పసుపు కుంకుమ మనకి శుభ సూచకం కదా. మా దర్శనం అయిపోయిన తర్వాత అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టేసి డోర్స్ క్లోజ్ చేసేసారనమాట. ఆ తర్వాత అయితే హారతి ఇస్తారనమాట. పంతులు గారు చెప్పారు హారతి కూడా ఇస్తారమ్మా, సో వెయిట్ చేయండి అని. కాసేపు అయితే నేను చాలాసేపు వెయిట్ చేశాను. అండ్ అమ్మవారి గాజులు కూడా నాకు ఇచ్చారనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి ఆ గాజులు అయితే వేసేసుకున్నాను. సో నేనైతే ఈ ఫ్రెండ్షిప్ డేకి అమ్మవారిని అయితే దర్శించేసుకున్నాను. మరి ఈ ఫ్రెండ్షిప్ డేకి మీరేం చేశారో కమెంట్లో చెప్పండి. Follow for more.